ఇల్లదో పరిపాలన, ఇల్లదో కథ. ఇక ఇదేంది, కాంగ్రెస్ మార్పింగ్ కేసుకు మార్పింగ్కు BRS కౌంటర్ మార్పింగ్. వావ్. ఎస్లో రెండు పార్టీల అధికార హ్యాండిల్ యుద్ధం. kcr ఫ్యామిలీ మార్పింగ్ ఫోటోలు పెట్టిన కాంగ్రెస్ రాష్ట్రాన్ని దోచుకున్నారంటూ ఆరోపణలు. ఒక్క నిమిషం ఇక్కడనే ఆపుతా నేను. రాష్ట్రాన్ని దోచుకున్నది కల్వకుంట్ల కుటుంబం మీరు అంటున్నారు కదా. విచారణ ఇప్పుడు అధికారం ఇవ్వంది వాళ్ళదాని ఇదా నీ చేతిలో? అధికారులు ఎవరి చేతిలో ఉన్నారు? ఏ దమ్ముంటే మొగోడు అయితే ఎయ్యి, విచారణ చెయ్యి, ఆడ నిజాలుంటే తీసుకొని రా నాకు ఈ వైఆర్టీవీలో నేను చదవపోతే అడుగు. అది మన గాదే. సోనియా రాజీవ్ గాంధీ మార్పింగ్ ఫోటోలతో B R S counter. Bar dancer party అంటూ ఫోటోలు పెట్టిన బీఆర్ఎస్ ఇక బుద్ధి మార్చుకోకుంటే వీడియో రిలీజ్ చేస్తామని వార్నింగ్. కాంగ్రెస్ పార్టీ పెట్టిన మార్పింగ్ ఫోటో ఏంది? కారుచౌక గ్యాంగ్ దోపిడీల కాస్ట్లీ గురు అంటూ కూడా కేటీఆర్, సంతోష్, కవిత, హరీష్ రావు, kcr ఫోటో పెట్టిళ్ళు. వీళ్ళు ఏం చేసిళ్ళు మనోళ్ళు? బార్ డ్యాన్స్ పార్టీ రాహుల్ గాంధీకి సం కాంగ్రెస్కు కౌంటర్ ఇచ్చిన బీఆర్ఎస్ పెట్టిన మార్పింగ్ ఫోటో. రాజకీయాలు నానాటికి దిగజారుతున్నాయి. నాయకులు అంటే ప్రజలలో గౌరవం ఉంటుంది, వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఆరాధిస్తుంటారు, గొప్ప వ్యక్తులుగా వారిని కీర్తిస్తుంటారు. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో నడుస్తున్న వ్యవహారం చూస్తుంటే రాజకీయాలంటేనే వెగట పుడుతుంది. టెక్నాలజీ పేరుతో చేస్తున్న గలీజ్ రాజకీయాన్ని చూసి సదుద్దేశంతో రాజకీయాల్లోకి రావాలనుకుంటున్న వాళ్ళు కూడా వెనకడుగు వేసే పరిస్థితి వచ్చింది. మాటలకు మాటలతో కౌంటర్ ఇచ్చిపుచ్చుకుంటే పర్వాలేదు, కానీ మరీ ఇంత దిగజారి పనులు ఏంది జుగుస్పారంగా మారాయి అంటూ కూడా చెప్పిన అన్ని లఫుట్ పనులు. ఇది ఎవరు చేస్తారు తెలుసా? అదో హౌలేగాలు చేస్తారు, మంచోళ్ళు చేయడు. మంచోడు ఎప్పుడైనా నీతివంత రాజకీయం, వాడు ఎంత రాజకీయ నాయకుడైనా కూడా. మీరు రాజకీయాలలో చాలామందిని చూడండి, అప్పుడు నవ తెలంగాణ పార్టీ పెట్టిన దేవగౌడైనా, దాంతోపాటుగా మీరు చూడుర్రి ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఉన్న kcr అయినా, హరీష్ రావు అయినా, కడియం శ్రీహరి అయినా, చెప్తున్న నాయకుల పేర్లు కూడా చెప్తున్నా. మీరు అప్పుడు చాలామంది పనిచేసిన నాయకులకు ఇలాంటి లుచ్చ రాజకీయాలు చేయలే. ఇలా సోషల్ మీడియా వచ్చింది, ఏది పడితే అది పెడుతుర్రు, ఆగమాగం చేస్తున్నారు. ఇక కాంగ్రెస్లో బీసీలకు అన్యాయం కన్నీళ్లు పెట్టుకున్న సీనియర్ నేత వి.